Hi friends, welcome back to Quick Logics. So మనకి అండర్ గ్రాడ్యుయేట్ ఎన్టీపీసీ పోస్ట్ అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి మూడు వేల మూడు వందల పైగా మనకి పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి మనకి intermediate plus I I T, sorry, intermediate plus diploma వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. సో ఐటీఐ వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే ఈ ఈ పోస్టులకి ఐటీఐ వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే లేదు ఫ్రెండ్స్. సో చూడండి, ఇది కానీ చూసుకున్నట్లయితే మనకి ఈ వీడియోలో మీకు నన్ను చాలామంది ఏ డౌట్లు అడుగుతున్నారంటే ఏ పోస్టులు ఏ పోస్టులకి అప్లై చేయాలి, అదేవిధంగా ఏ జోన్కి అప్లై చేయాల్సి ఉంటుంది, అదేవిధంగా జోన్ ప్రిఫరెన్స్ అనేది చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుందా అని నన్ను చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. సో ఈ వీడియో అయితే క్లియర్గా చూడండి, ఎండ్ వరకు స్కిప్ చేయకుండా. నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఈ వీడియో చూడడం వల్ల మీ డౌట్స్ అన్నీ అయితే క్లియర్ అయిపోతాయి. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే మనకి సో చూసుకున్నట్లయితే మనకి ఈ R R B N T P C under graduate level వచ్చేసి సికింద్రాబాద్ వచ్చేసి ఎయిటీ నైన్ పోస్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా చెన్నై వచ్చేసి వన్ నైంటీ ఫోర్ పోస్ట్స్ ఉన్నాయి. బెంగళూరు వచ్చేసి సిక్స్టీ పోస్ట్స్ ఉన్నాయి. సో తిరువనంతపురం వచ్చేసి వన్ ట్వెల్వ్ ఉన్నాయి. ముంబైలో కానీ చూసుకున్నట్లయితే six hundred ninety nine posts ఉన్నాయి. సో కోల్కతా చూసుకున్నట్లయితే ఫోర్ ఫిఫ్టీ టూ పోస్ట్స్ ఉన్నాయి. గౌహతి చూసుకున్నట్లయితే వన్ సెవెంటీ ఫైవ్ పోస్ట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనము మీరు అప్లై చేసుకునేటప్పుడు మనకి సో మీరు కానీ ముందుగానే చూసుకున్నట్లయితే మీకు మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లోనే జాబ్ కావాలి, సో తెలుగు రాష్ట్రాల్లోనే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కానీ మ్యారేజ్ అయిపోయి ఉంటే, మీ ఫ్యామిలీ ఇక్కడే ఉంటే, మీరు అవుట్ ఆఫ్ the state వెళ్ళడానికి ఇష్టం లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో అప్లై చేసుకోవాలి. సో లేదు నాకు ఇంకా కొంచెం పర్లేదు అనుకుంటే, నాకు జాబు ఎక్కడైనా అని అనుకుంటే మనకి ఈ సౌత్ సౌత్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సౌత్ స్టేట్లో, I mean Tamil Nadu కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ మనకి ఈ స్టేట్లో అప్లై చేసుకోవచ్చు మీరు. సో కాదు నాకు అసలు రైల్వే జాబ్ ఇంపార్టెంట్, అది సౌత్ అయినా నార్త్ అయినా ఎక్కడైనా మనకి నాకు ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే పోస్టులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో, so post number of post ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో అది చూసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు. మనకి హైయెస్ట్గా చూసుకున్నట్లయితే ముంబైలో సిక్స్ హండ్రెడ్ నైంటీ నైన్ ఉన్నాయి. సో ఇది కానీ చూసుకున్నట్లయితే మనకి సో కోల్కతాలో ఫోర్ ఫిఫ్టీ టూ ఉన్నాయి. సో అదేవిధంగా గౌహతిలో వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి. సో మనకి ఈ పోస్ట్ కానీ చూసుకుంటే దీంట్లో ఫోర్ టైప్స్ ఆఫ్ పోస్ట్స్ ఉన్నాయి. అవేంటి? అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్, అదేవిధంగా junior clerk cum typist, junior clerk cum typist, next commercial cum ticket clerk, next కానీ చూసుకున్నట్లయితే ట్రైన్ క్లర్క్. సో వీటికి వచ్చేసి మనకి medical standards account clerk cum టైపిస్ట్కి వచ్చేసి సి టూ ఉండాలి. అదేవిధంగా జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి సి టూ ఉండాలి. So commercial cum ticket clerk వచ్చేసి బీ టూ ఉండాలి. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి ట్రైన్ క్లర్క్ వచ్చేసి ఏ త్రీ అని మెడికల్ స్టాండర్డ్స్ ఉండాలి. సో ఏ త్రీ అంటే ఈ ట్రైన్ క్లర్క్ వచ్చేసి ఇక్కడ మీకు సైట్ ఉంటే పర్లేదు, కానీ మీరు ఏ ట్రీట్మెంట్ ఎటువంటి ట్రీట్మెంట్ చేయించకుండా ఉండాలి. సో ఒకసారి కానీ మీరు లేజర్ ట్రీట్మెంట్ కానీ ఏదైనా సర్జరీలు కానీ చేపిస్తే దీనికి మీరు ఎలిజిబుల్ కాదు. సో ముందుగానే మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే ముందు ఒకసారి మీ మెడికల్ స్టాండర్డ్స్ చెక్ చేయించుకొని అది మీరు ఏ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారో, సి టూ అయితే సి టూ, బీ టూనా ఏ త్రీనా ఏది ఉందో మీ మెడికల్ స్టాండర్డ్ ఏది ఉందో అదైతే చెక్ చేసుకొని మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ మీరు ఈ ట్రైన్ క్లర్క్ అప్లై చేశారు, మీ మెడికల్ స్టాండర్డ్ వచ్చి బీ టూ ఉంది. ఒకవేళ మీరు రిటన్ ఎగ్జామ్ క్వాలిఫై అయినా, C B T one C B two qualify అయినా మెడికల్లో మీరైతే డిస్క్వాలిఫై అవుతారు. సో మీకైతే జాబ్ అయితే రాదు. సో అందుకోసం మీరు ఏం చేస్తారంటే ముందుగానే మీ మెడికల్ స్టాండర్డ్స్ చెక్ చేసుకొని తర్వాత ఏ పోస్ట్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది చూసుకోండి. సో that దాంతో పాటుగా మీరు ఏం చేస్తారంటే మీరు వచ్చేసి మీ కేటగిరీ ఏంటో మీరు అది చూసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ కేటగిరీ అనుకోండి, ఎస్సీ కేటగిరీ ఏ జోన్లో హైయెస్ట్ పోస్ట్స్ ఉన్నాయి, ఏ జోన్లో హైయెస్ట్ పోస్ట్స్ ఉన్నాయి, లేదా ఏ జోన్లో హైయెస్ట్ పోస్ట్స్ ఉన్నాయి, అదేవిధంగా మీకు ఏ పోస్ట్కి నంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి అది చూసుకుని మీరు మీరైతే ఎస్సీ కేటగిరీ అయితే ఎస్సీ కేటగిరీ వాళ్ళు మీ నంబర్ ఆఫ్ పోస్ట్ ఏ జోన్లో ఎక్కువ ఉన్నాయో చూసుకోండి. అదేవిధంగా బీసీ వాళ్ళు అయితే బీసీ కేటగిరీలో ఏ పోస్టులు హైయెస్ట్ ఉన్నాయో, ఏ ఏ జోన్లో హైయెస్ట్ ఉన్నాయో అవి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా చూసుకుని ఏ జోన్లో ఎక్కువ హైయెస్ట్ పోస్టులు ఉన్నాయో అవి చూసుకోండి. నెక్స్ట్ you're అంటే అన్రిజర్వ్డ్ అయితే మీకు కూడా ఏ ఏ జోన్లో అయితే హైయెస్ట్ పోస్ట్స్ ఉన్నాయో, అదేవిధంగా ఏ జోన్లో హైయెస్ట్ పోస్ట్ ఉన్నాయో మీరు అది చూసుకొని జోన్ వైజ్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో బేసిక్గా మనకి ఈ పోస్టులు కానీ చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఈ account clerk cum typist, junior clerk cum typist, so లేడీస్కి పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఈ ఈ పోస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నైట్ టైమ్స్లో ఉండదు, ఓన్లీ డే టైమ్స్లోనే కావాలి. మేము డే టైమ్స్లోనే చేయగలం అనుకుంటే ఇది మార్నింగ్ మాత్రం, అదే డే టైంలో మాత్రమే ఉంటుంది ఈ వర్క్, ఆఫీస్ ఆఫీస్లోనే ఉంటుంది ఈ వర్క్. సో ఇవైతే మీకు యూజ్ఫుల్ అవుతాయి, ఆఫీస్లోనే ఉంటుంది వర్క్. సో ఇది డే టైంలోనే ఉంటుంది. అదేవిధంగా మీకు ఏంటంటే సాటర్డే సండేలు హాలిడేస్ ఉంటాయి, నేషనల్ హాలిడేస్ అయితే హాలిడేస్ ఉంటాయి. సో శాలరీస్ అనేది అప్రాక్సిమేట్లీగా ఈక్వల్గానే ఉంటాయి. సో ఈ కానీ చూసుకున్నట్లయితే వీటిలో నంబర్ ఆఫ్ పోస్ట్స్ అనేది ఏ జోన్లో ఎక్కువ ఉన్నాయి, మీ కేటగిరీలో ఏది ఏ జోన్లో ఎక్కువ ఉంది, సో మీ కేటగిరీలో ఏ జోన్లో ఏ పోస్టులు ఎక్కువ ఉన్నాయి అనేది చూసుకొని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియో చూసినట్లయితే మీకు ఏ అదే I mean ఏ జోన్లో అప్లై చేయాలి ఏంటి అనేది ఒక క్లారిటీ అయితే మీకోసం మీకు వచ్చి ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకి అప్లికేషన్ అప్లై చేసుకునే అప్లై చేసుకోవడానికి కూడా మనకి ఈ రోజు నుంచి అప్లికేషన్ అప్లై అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్. సో చూసి లేట్ లేకుండా క్లోజింగ్ డేట్ కంటే ఒక త్రీ ఫోర్ డేస్ ముందుగానే అప్లై చేసుకోండి. అదేవిధంగా సో ఒకసారి అప్లై చేసేటప్పుడు క్లియర్గా వీడియోలు అనేవి చూసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి కానీ మీరు జోన్ అనేది అప్లై చేసిన తర్వాత ఎటువంటి చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. మీ పర్సనల్ డీటెయిల్స్ I mean ఏదైనా ఉంటే మామూలుగా చేంజ్ చేసుకోవచ్చు మనకి మాడిఫికేషన్ డేట్ ఇచ్చినప్పుడు. సో ఈ జోన్ అనేది మీరు వన్స్ ఒక్కసారి కానీ అప్లై చేశారంటే, సో ఒకసారి అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈ జోన్ అనేది చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉండదు. సో దయచేసి ఆచితూచి మీరు క్లియర్గా ఒకసారి మొత్తం నోటిఫికేషన్ అంతా చెక్ చేసుకుని మీ పోస్ట్ ప్రిఫరెన్స్ ఏది ఇవ్వాలో మీ మెడికల్ స్టాండర్డ్స్ చూసుకుని అదేవిధంగా మీ కేటగిరీలో నెంబర్ ఆఫ్ పోస్ట్స్ ఏ జోన్లో ఎక్కువ ఉన్నాయో చూసి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోతో పాటుగా మీకు ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్, అదేవిధంగా ఏ బుక్స్ చదవాలి, ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి దాని గురించి కూడా నేను మీకు వీడియోలు అనేది అందించడం జరిగింది. ఆల్రెడీ మనకి గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్ట్ పోస్టులకి అయితే లాస్ట్ వీక్లోనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. సో దాని గురించి కూడా వీడియోలు చేయడం జరిగింది. మీకు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియోలు చూడండి. అదేవిధంగా ఈ వీడియో అయితే మీకు క్లియర్ కట్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో గురించి. Thank you for watching friends.